మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు december ఇరవై ఒకటి ప్రాముఖ్యత మీ అందరికీ తెలిసిందే. పేపర్లో, టీవీల్లో మీరు విని ఉంటారు. ఈరోజు పగటి కాలం చాలా తక్కువగా ఉండి రాత్రి కాలం చాలా ఎక్కువగా ఉంటుందనేది మనం పేపర్లో, టీవీల్లో విన్నాం. ఎందుకు ఈరోజు రాత్రి కాలం ఎక్కువగా ఉంటుంది? దీని వెనుకున్నటువంటి శాస్త్రీయమైనటువంటి కారణం ఏంటి? ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలుసు, మన భూమి నిత్యం సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దీన్ని మనం పరిభ్రమణము అంటుంటాం. భూమి సూర్యుని చుట్టూ గంటకి లక్ష ఏడు వేల తొమ్మిది వందల అరవై కిలోమీటర్ల వేగంతో నిత్యం తిరుగుతూ ఉంటుంది. అట్లాగే భూమి సూర్యుని చుట్టూ తిరిగేటటువంటి కక్ష ఖచ్చితమైనటువంటి వృత్తాకార కక్ష కాదు. సర్క్యులర్ ఆర్బిట్ పాత్లో అది తిరగదు. ఒక రకంగా కోడిగుడ్డు ఆకారంలో ఉండేటటువంటి ఎలిప్టికల్ పాత్ డైరెక్షన్లో ఆ మార్గంలో అది తిరుగుతూ ఉంటుంది. అలా తిరిగేటటువంటి ఎలిప్టికల్ ఆర్బిట్ యొక్క లెంత్, దాన్ని మనం సర్కంఫరెన్స్గా ట్రీట్ చేసినప్పుడు తొమ్మిది వందల అరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో లక్ష ఏడు వేల తొమ్మిది వందల అరవై కిలోమీటర్ల వేగంతో నిత్యం సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది. దీన్ని మనం రివల్యూషన్గా ట్రీట్ చేస్తాం. అలాగే భూమి సూర్యుని చుట్టూ తిరగడం మాత్రమే కాకుండా తన చుట్టూ తాను కూడా తిరుగుతూ ఉంటుంది. ఇలా తిరగడాన్ని మనం రొటేషన్ అంటుంటాం. అంటే భూమికి రెండు రకాలైనటువంటి చలనాలు ఉంటాయి. ఒకటి భూభ్రమణము అంటాం, రొటేషన్. రెండు భూ పరిభ్రమణము అంటుంటాం, revolution. Because of the rotation and revolution of the earth around the sun and itself, this will happen. ఇవాళ పగలు తక్కువగా ఉండి రాత్రి ఎక్కువగా ఉండడానికి కూడా ఈ భూమి యొక్క పరిభ్రమణం, భ్రమణములు కారణంగా మనం చెప్తాం. ప్రతి సంవత్సరం భూమి సూర్యుని చుట్టూ తిరిగేటటువంటి క్రమంలో రెండు సందర్భాలు భూమి సూర్యుడికి దగ్గరగా వస్తుంది, మరో రెండు సందర్భాల్లో భూమి సూర్యునికి దూరంగా వెళ్తుంది. ఈరోజు భూమి సూర్యుడికి దూరంగా వెళ్తున్నటువంటి రోజు. ఇది ఒక కారణం. సూర్యుడు దూరంగా ఉండడం వల్ల మనకి వెలుగు అందేటటువంటి కాలం తక్కువగా ఉంటుంది, రాత్రి సమయం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మరో ముఖ్యమైనటువంటి కారణం, ఈరోజు పగటి కాలం తక్కువగా ఉండడానికి రాత్రి కాలం ఎక్కువగా ఉండడానికి కారణం ఏంటి అంటే, భూమి తన చుట్టూ తాను తిరిగేటటువంటి క్రమంలో ఖచ్చితంగా నైంటీ డిగ్రీస్ తొంభై డిగ్రీల కోణంతో కాకుండా కొద్దిగా వంగి అది ప్రయాణం చేస్తూ ఉంటుంది. దీన్ని మనం టిల్ట్ టిల్టింగ్ యాంగిల్ అంటుంటాం. వంగి ప్రయాణం చేస్తూ తన చుట్టూ తాను తిరుగుతూ అది భూమి చుట్టూ సూర్యుని చుట్టూ తిరిగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
అందుకే ఈ వంగి ప్రయాణం చేసేటటువంటి కారణం చేత సూర్యుడి నుంచి భూమి పొందేటటువంటి కాంతి కిరణాల యొక్క శాతంలో కూడా నిత్యం మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ రెండు కారణాల వల్ల, అంటే december ఇరవై ఒకటిన భూమి సూర్యునికి దూరంగా జరగడం, అలాగే వంగి ప్రయాణం చేయడం, ఆ వంగి ప్రయాణం చేయటం కూడా టిల్టింగ్ యాంగిల్ ఈరోజు మనకి ఇరవై మూడు పాయింట్ ఇరవై నాలుగు అంటే twenty three point two four degrees angle తోటి భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ తన చుట్టూ తాను తిరిగేటటువంటి ప్రయత్నం చేస్తుంటుంది. ఈ రెండు కారణాల చేత ఈరోజు సూర్యుడి నుంచి మనం కాంతి పొందేటటువంటి కాలం సమయం తగ్గిపోతుంది. దానివల్ల రాత్రి కాలం పెరుగుతూ ఉంటుంది. అందుకే పేపర్లో మీరు టీవీల్లో విని ఉంటారు పదహారు గంటల పాటు ఈరోజు రాత్రి ఉంటుందని. కానీ ఖచ్చితంగా అలా చెప్పలేం. కానీ సాధారణ రోజుల కన్నా ఎక్కువ సమయం ఈరోజు రాత్రి ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. పగటి కాలం తగ్గిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు రాత్రి ఎక్కువగా ఉండడానికి రకరకాల వార్తలు యూట్యూబ్ ఛానల్స్లో వచ్చినట్టుగా అనేక రకమైనటువంటి శాస్త్రీయ ఆలోచనలు కాకుండా అశాస్త్రీయమైనటువంటి ప్రచారాలు జరుగుతున్నాయి. దీని వెనుక ఎట్లాంటి అశాస్త్రీయమైనటువంటి ఆలోచనలు భావనలు ఉండవు. కేవలం భూమి తిరిగేటటువంటి కోణము, అట్లాగే సూర్యుని చుట్టూ తిరిగేటటువంటి మార్గంలో వచ్చేటటువంటి మార్పుల మూలంగా ఇది సర్వసాధారణంగా ప్రతి సంవత్సరం జరిగేటటువంటి విషయంగానే దీన్ని మనం భావించాలి. దీని వెనుకున్నటువంటి శాస్త్రీయమైనటువంటి కారణం దీన్ని మనం చూడాల్సి ఉందని చెప్తూ సెలవు.